అమ్మా కత్తెర గుర్తు.
తెలంగాణలో తొలి విడత జరిగే సర్పంచ్ ఎన్నికలకు నేటితో ప్రచార సమయం ముగుస్తుంది. దీంతో అన్ని గ్రామాల్లో సర్పంచ్ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు హోరాహోరీగా ప్రచారం నిర్వహిస్తూ ప్రజలను ప్రసన్నం చేసుకునేందుకు ఇంటింటా ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం అయితే ఇక్కడ మనం రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ గ్రామీణ మండలం లింగంపల్లి గ్రామ అధికార పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సామ తిరుపతి రెడ్డి పెద్ద ఎత్తున గ్రామంలో ర్యాలీ నిర్వహిస్తున్నారు. అయితే చివరి రోజు ప్రచారం ఎలా కొనసాగుతుంది? ఇప్పటివరకు ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది?
చాలా బాగుంది. ప్రజల నుంచి నేను ఇప్పటివరకు చేసిన అభివృద్ధి చూస్తూనే ఉన్నారు కాబట్టి మంచి రెస్పాండ్ అవుతున్నారు. ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్కరూ నా కోసం ఎన్ని వేళ తిరుగుతూనే ఉన్నారు. అన్ని వేళ ప్రజలను మమేకం చేసుకుంటూ చేసిన అభివృద్ధి చెప్పుకుంటూ ప్రతి ఒక్కరితోటి మమేకం తిరుగుతున్నారు.
ఇంతకుముందు మీ సతీమణి గ్రామ సర్పంచ్గా సేవలు అందించారు. గతంలో మీరు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు?
నేను ఇప్పటి వరకు 55 లక్షల సీసీ రోడ్లు పోయడం జరిగింది. అలాగే హనుమాన్ టెంపుల్ ప్రజలందరి సహకారంతో 43 లక్షలు, ఇంచుమించు 43 లక్షల రూపాయలతో హనుమాన్ దేవాలయం నిర్మించడం జరిగింది. 20 లక్షల రూపాయలతో గ్రామ పంచాయతీ కొత్త బిల్డింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే మహిళా బిల్డింగ్ కూడా స్లాబ్ పోసుకోవడం జరిగింది. మరియు ఈ గ్రామంలో మన ప్రతిమ ఫౌండేషన్ ద్వారా ఓపెన్ జిమ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రజలందరి సహకారంతో వే బ్రిడ్జి కూడా కట్టుకోవడం జరిగింది.
అంటే మీ గ్రామంలో ఇప్పుడు ఇద్దరు ప్రత్యర్థులు పోటీ చేస్తున్నారు, ఎలాంటి గుర్తుతో పోటీ చేస్తున్నారు, ప్రచారం ఏ విధంగా ఉంది మరి?
వాళ్ళు కొత్తగా ఏదో నినాదం ఎత్తుకొని చేస్తున్నారు. నన్ను ఇప్పటి వరకు ఆదిశీనన్న బీసీ నాయకుడైనటువంటి ఆదిశీనన్న బలపరచడం జరిగింది. అలాగే పొన్నం ప్రభాకర్ గారు నన్ను బలపరిచి నువ్వు సర్పంచ్గా పోటీ చేసుకో, నీకు మా కాంగ్రెస్ పార్టీ అండదండలు ఉంటాయని చెప్పడం జరిగింది.
అంటే బీసీ నాయకుడు వస్తేనే ఖచ్చితంగా ఈసారి లింగంపల్లి గ్రామం అభివృద్ధి జరుగుతుంది, ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా బీసీ నాయకుడునే గెలిపించాలని ప్రత్యర్థి నాయకుడు ఏది ప్రచారం చేస్తున్నారు కాబట్టి దానిపై మీ అభిప్రాయం?
నాకు తెలిసి అధికార పార్టీ నాకు అండదండలు ఉన్నాయి, ఆదిశీనన్న గారి అండదండలు ఉన్నవి. బీసీ అనేది సెకండరీ, ఏంటంటే డెవలప్మెంట్ కావాలి. నేను నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ బీసీ అభ్యర్థులు ఉన్నారు, చాలా వరకు ఉన్నారు. నాకు మన ఈ గ్రామంలో ఏమనుకుంటున్నారంటే యువత ముఖ్యంగా అనుభవం ఉంది, చదువు ఉంది, ఓపిక ఉన్నది, అటువంటి నాయకుడు కావాలనుకుంటున్నారు. బీసీ అనేది ఇప్పుడు ఓపెన్ కేటగిరీలో వచ్చింది కాబట్టి నాకు చేసే అనుభవం ఉంది కాబట్టి అందరు నన్ను ప్రతిపాదిస్తున్నారు.
అంటే మీరు సర్పంచ్గా గెలిస్తే మీ ప్రణాళిక ఏంటి, ఏం చేయబోతున్నారు?
ముఖ్యంగా మా ఊర్లో మెయిన్ రోడ్ సమస్య ఉన్నది. 1,25,00,000 రూపాయలతోటి దీనిని టెక్నికల్ శాంక్షన్ పంపించడం జరిగింది. దానికి ఎమ్మెల్యే గారు సపోర్ట్ కూడా చేస్తున్నారు. ముఖ్యంగా ఇదొకటి. రెండవది ఏంటంటే బైపాస్ రోడ్ ప్లాన్ చేస్తున్నాం సార్. అది చెరువు కట్ట, మన చెక్ డ్యామ్ కట్ట ఉంది. అది కట్ట దాని మీద నిర్మిస్తే దాని మీద 20 ఫీట్ల రోడ్ తోటి మాకు ఇరిగేషన్ ఈ గారు మనకు 20 ఫీట్ల తోటి ఇస్తానని మనకు మాట ఇవ్వడం జరిగింది.
అన్న, చివరిగా లింగంపల్లి గ్రామస్తులకు కత్తెర గుర్తు గురించి, సామ తిరుపతి రెడ్డి గురించి మీరు ఏం చెప్తారు?
అమ్మ, ప్రతి ఒక్కరూ ఈ కత్తెర గుర్తుని గెలిపించి ఈ గ్రామ అభివృద్ధి కోసం అందరూ పాటుపడాలని కోరుచున్నాను. నేను సర్పంచ్ గెలిస్తే మీకు నాకు వేరే కోరికలు ఎలాంటివి లేవు. ఈ గ్రామాన్ని డెవలప్ చేయడమే నా లక్ష్యం, నా ధ్యేయం. నాకు వేరే ఇతరత్ర ఎలాంటి అవసరాలు లేవు. ఈ గ్రామమే నా లక్ష్యం. నేను ప్రొద్దున లేస్తే స్కూల్కు పోయినట్టుగా నేను ఈ లింగంపల్లికి వచ్చే అలవాట్లు నాకున్నవి. ప్రతి ఒక్కరు గమనించండి, ఈ ఊరే నా లక్ష్యం, నా ధ్యేయమే ఈ ఊరు. అలా పనిచేస్తాను మీ అందరికీ.
అంటే లింగంపల్లి గ్రామానికి సంబంధించి కొంతమంది మహిళలు అయితే ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే అమ్మ, నీ పేరేంటి?
చంద్రగిరి మమత.
అంటే సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి, ఏ విధంగా ఉండబోతుంది మరి లింగంపల్లి?
మన తిరుపతి రెడ్డి అన్ననే గెలిపించుకోవాలని అనుకుంటున్నాం. కత్తెర గుర్తు కోటేసి తిరుపతి రెడ్డినే గెలిపించాలని.
అంటే తిరుపతి రెడ్డి అని వస్తే ఊరు అభివృద్ధి జరుగుతుంది అనుకుంటురా?
ఊరు అభివృద్ధి జరుగుతుంది. మెయిన్ రోడ్లు కానీ, మోర్లు ఇంకా మోర్లు కట్టించడం కానీ ఏదైనా జరుగుతుంది.
అంటే బీసీ నాయకుడు సర్పంచ్గా గెలిస్తేనే లింగంపల్లికి అభివృద్ధి జరుగుతుందని కొంతమంది వ్యక్తులు ప్రచారం చేస్తారు. అంటే దాన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
ఎలాంటి అపవాదులు చేస్తున్నారు అట్లా.
అన్న మీరు చెప్పండి. అన్న నమస్తే, మీరు చెప్పండి, ఏ విధంగా ఉండబోతుంది ఈసారి లింగంపల్లి?
లింగంపల్లి కత్తెర గుర్తు కొట్టేసి అందరు గెలిపించాలని కోరుకుంటున్నాము. ఇంతకుముందు కూడా సామ కవిత నాయకత్వంలో లింగంపల్లిని చాలా డెవలప్ చేశారు. ఇప్పుడు కూడా డెవలప్ చేయాలని వాళ్ళని కోరుతున్నాం.
అంటే ఊళ్ళో ఏం సమస్యలు ఉన్నాయి ప్రధానంగా ఇప్పుడు?
ప్రధానంగా main road, drainage और బైపాస్ రోడ్ ఇలాంటి
చేస్తాడు అంటే తిరుపతి అన్న ఒకవేళ సర్పంచ్ గెలిస్తే చేస్తాడని నమ్మకం ఉందా?
చేస్తారని నమ్మకం ఉంది. ఆశ అన్న నాయకత్వం, ఆశ అన్న ఆశీస్సులు ఉన్నాయి ఎలాగో లింగంపల్లి పైన, కాబట్టి ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుంది.
అన్న నమస్తే అన్న, నీ పేరేంటి?
నమస్తే, నా పేరు మంతే మల్లయ్య.
ఈసారి లింగంపల్లి ఎప్పుడు లేని విధంగా రసవత్తరమైనటువంటి రాజకీయాలు సంతరించుకుంటున్నాయి. లింగంపల్లి ఈసారి సర్పంచ్ అభ్యర్థిగా ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
తిరుపతి రెడ్డి గెలిచే అవకాశం ఉన్నది. ఆదిశీనన్న బలపరిచిన అభ్యర్థి కాబట్టి, ఎమ్మెల్యే సపోర్ట్ ఉంది కాబట్టి ప్రతి ఒక్క ఊళ్ళో కూడా విలేజ్లో కూడా పని అవకాశం ఉన్నది. ఎందుకంటే మేము కూడా బీసీ, మేము బీసీ వర్గాలు అన్నది పక్కన పెడితే అందరం బీసీలేమో, అందరం కలిసి కట్టుగానే సపోర్ట్ చేస్తున్నాం. సీనన్న గెలుస్తాడు, తిరుపతి రెడ్డి గెలుస్తాడు కాబట్టి అన్న అపోలు చెప్తుండ్రు. కానీ అభివృద్ధి తిరుపతి రెడ్డి అయితేనే అభివృద్ధి పొందుతుంది. ప్రతి ఒక్క విలేజ్ అవుతుంది, బైపాస్ రోడ్ అవుతుంది. బైపాస్ రోడ్ తీసేయడానికి కూడా సుముఖంగా ఉన్నాడు. ఇప్పుడు మెయిన్ రోడ్ చేసడానికి కూడా ఉన్నాడు. మెయిన్ రోడ్ కూడా చేసుడే. ఇవన్నీ ఎప్పుడో అయ్యేది కానీ ఇప్పుడు ఎందుకంటే లేట్ అయింది. ఇప్పుడు చేసి ఇప్పుడు మార్చిలో పని చాలా అవుతుంది, పని కూడా చాలా అయితే చేస్తానికి ఉన్నాడు. తిరుపతి రెడ్డి అయితేనే అభివృద్ధి అవుతుంది.
అంటే ఒక బయట నుంచి ఏమి వినబడుతుందంటే తిరుపతి రెడ్డికి ఒకసారి అవకాశం ఇచ్చినాం కదా, ఇప్పుడు కొత్త వారికి ఇద్దాం అన్నట్లు ప్రచారం జరుగుతుంది. దాన్ని ఏ విధంగా చూస్తారు?
అయితే తిరుపతి రెడ్డికి అవకాశం ఇచ్చినాం కాబట్టి ఇప్పుడు అవకాశం కూడా అయిన అయితేనే ఊరు బాగుపడుతుందని మా అవకాశం. ఎందుకంటే బీసీల ప్రతి ఒక్కరి అభిప్రాయం ఉంది.
నా అభిప్రాయం.
కానీ గెలుచుడు మాత్రం తిరుపతి రెడ్డి గెలుతుండు, గెలవబోతుండు. అవకాశం పనులు కూడా అవుతాయి, డెవలప్ అవుతుంది. ఇదివరకు చేసిండు, ఇదివరకు కూడా పనులు చేసిండు.
అధికార పార్టీ అండదండలు
ఓపుకున్న అధికార పార్టీ కాబట్టి, అధికార పార్టీ ఉంది కాబట్టి ఏ పనైనా చేయగలుగుతాడు, చేస్తాడు. ఇప్పటికి కూడా చేసిండు, ఇంతవరకు కూడా చేసిండు. ఓపుకున్నది ప్రతి ఒక్కరితో సమానంగా మాట్లాడతాడు, కలిసి ఉంటాడు అందరితో. తెల్లారితే స్కూల్కే నాటికి ఆఫీస్ మురుచుగడ్డ, కానీ మురుచుగడ్డ అని పేరు చెప్తారు కానీ లింగంపల్లి ఊళ్ళోనే గ్రామ పంచాయతీ కన్నా ఉంటాడు ఎప్పుడు.
లింగంపల్లి.
మేము ఎవరు లేక స్కూల్ పిల్లలు పోకముందే వచ్చి ఆఫీస్ కాడ కూర్చుంటారు గ్రామ పంచాయతీ దగ్గర. పని అన్నది ఏది లేకుండా ఆయనకి ఏది అవసరం లేదు, ఏది లేదు. ప్రతి ఒక్క వ్యక్తి దగ్గరికి పోతాడు, ఆపదలకు సంపదలకు ఆదుకుంటాడు, ఎవరికైనా కలిసి వస్తాడు. వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి కానీ పోవాలన్నది అట్లా లేదు, కానీ అందరి దగ్గరికి పోయి వస్తాడు, కలుస్తాడు. మంచి నిర్ణయం ఉంది.
అంటే ఎంతో మంది కొంతమంది సర్పంచులు ఎట్లుంటారంటే చేసిన వాళ్ళు కమిషన్లు తీసుకున్నాడు, ఇసుక మాఫియాలు అట్లా ఇట్లా చేస్తారు. మరి తిరుపతి అన్న గురించి ఎలా ఉంది అంటే ఇక్కడ లోకల్గా?
అయితే విషయం లోకల్గా అంటే ఇక లోకల్గా వాళ్ళు చేసుకున్న వాళ్ళే అంటారు, కానీ అభివృద్ధి అయితే అభివృద్ధి చేస్తుండే. ఆయన ఎలాంటి ఉసుకే ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఊళ్ళకెళ్ళి ఒక ట్రిప్ కూడా బయటకు పోలే.
ఈ అధికారం ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది సర్పంచ్లు అది అయిపోయినాక పోయింది. కానీ అయినా బదనం చేస్తారు కానీ అయినా ఒక ట్రిప్ కూడా అమ్ముకోలే, ఒక ట్రిప్ కూడా ఎటు ఇయ్యలే.
అంటే ప్రభుత్వ పథకాలు రావాలంటే నాకు ఇంత కమిషన్, కళ్యాణ లక్ష్మి ఉంటుంది, 1,00,000 రూపాయలు రావాలంటే నాకు 10,000 ఇవ్వాలంటారు, లేకుంటే సీఎం రిలీఫ్ ఫండ్ అయితే 5,000 ఇవ్వాలంటారు.
లేదు.
అలాంటి సందర్భాలు ఉన్నాయా తిరుపతి అన్న చేసిన?
ఆ సందర్భాలు ఎక్కడ కూడా ఒక రూపాయి కూడా లేదు.
అలాంటి సందర్భాలు లేవు.
ఒక్క రూపాయి ఎవరి దగ్గర ఆశించాడు, దేని కూడా ఇందిరా మిన్లకు కూడా ఒక రూపాయి కూడా ఆశించలేదు.
రూపాయి కమిషన్ తీసుకోకుండా అందరికీ ఆశించకుండా
ఇదివరకు కూడా ఎవరికి కూడా మీరు కూడా తెలుసుకోండి, ఎవరి దగ్గర రూపాయి మేము పెట్టను పోతే మాకే ఇంత ఛాయ్ ఓపిస్తాడు కానీ ఆయన అయితే జేపుకుంటా మమ్మల్ని పెట్టుకొని ఏడు ఆయననే పెట్టుకుంటాడు. పని చేసుకొస్తాడు, ఎటన్నా పోదామంటే కూడా వస్తాడు, పని టైం మీద వస్తాడు, చేసుకొని వస్తాడు. కానీ రేపత్తా మా పత్తా అని చెప్పే వ్యక్తి కాదు.
ఏమైనా ఆపద ఉంటే సహాయం చేస్తాడు ఖచ్చితంగా.
ఆపత్తుంటే సాయం చేస్తాడు ప్రతి ఒక్కరికి, అలా పరిస్థితిని బట్టి అలా ఏమున్నది ఏం కథ అన్నది చేస్తాడు. చనిపోయిన కాడ కూడా ఓ బియ్య బత్తను అది ఇది వేస్తాడు, ఓ 1000 రూపాయలు 500 10,000 5,000 ఇచ్చుకుంటూ వాళ్ళకి సాయం చేసుకుంటూ వస్తాడు. ప్రతి ఒక్కరికి మాకు కూడా గదే ధీమా ఉన్నది, చేస్తాడు కాబట్టి అదే ధీమా కొద్దీ మా బీసీలం కూడా ఉన్నాం, మొత్తం మంది ఉన్నాం, కలిసి కట్టుకుని ఆయనను నిర్మించుకున్నాం.
ఇదే అయితే లింగంపల్లి గ్రామానికి మాజీ సర్పంచ్గా సేవలు అందించినటువంటి శ్రీనివాస్ కూడా మనతో ఉన్నారు. అన్న నమస్తే అన్న, గతంలో మీరు కూడా గ్రామ సర్పంచ్గా సేవలు అందించారు.
నమస్తే.
మీరు చేయలేని పనులు ఒకవేళ తిరుపతి అన్న అదృష్టవశాత్తు సర్పంచ్గా గెలిస్తే చేస్తాడని మీకు నమ్మకం ఉందా?
ఖచ్చితంగా, ఎందుకంటే అధికార పక్షం గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు అధికార పక్షంలో ఉన్నాడు కాబట్టి మాకు ఆయన అండదండలు ఎల్లవేళలు ఉంటాయి. తను అధికార పక్షం నుండే సామ తిరుపతి రెడ్డి గారిని లింగంపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నామినేట్ చేసి గ్రామస్తుల ముందుకు పంపించడం జరిగింది. అది అనుగుణంగా అధికార పక్షం ఉన్నది కాబట్టే మా గ్రామంలో ఉన్నటువంటి సమస్య డ్రైనేజ్ కావచ్చు, మెయిన్ రోడ్డు, సీసీ రోడ్డు కావచ్చు, బైపాస్ కావచ్చు, ఇతర అభివృద్ధి పథకాలు ఏమైనా అభివృద్ధి కానీ ఖచ్చితంగా అధికార పక్షంలో ఉన్నాము కాబట్టి ఖచ్చితంగా ఈ లింగంపల్లి గ్రామస్తులకు ఖచ్చితంగా చేసి చూపిస్తామని మేము వ్యక్తం చేస్తున్నాము. తను కూడా ప్రజల లోపల అందరికీ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అన్ని వర్గాలకు కూడా సమన్వయంగా ఉండి తోడు నీడు ఉండి అన్ని రకాల ఏదైనా ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, ఇతర ఏ సహాయం అయినా కూడా ఆయన తోడుండి చేయడం జరిగింది. గతంలో వాళ్ళ భార్య సర్పంచ్గా ఉన్నప్పుడు ఇప్పుడు కూడా అదే విధంగా ఖచ్చితంగా చేస్తాడు. అభివృద్ధి కూడా మా లింగంపల్లి ముందంజలో ఉంటుందని మేము కోరుకుంటున్నాం.
అంటే మీ ఊర్లో ఎక్కువగా వినిపిస్తుంది బీసీ నినాదం, అంటే బీసీ నాయకుడు గెలిస్తేనే గ్రామం అభివృద్ధి జరుగుతుంది అంటారు. అంటే దీని మీద మీ మాజీ సర్పంచ్ మీరు ఏం చెప్తారు?
గతంలో మా దగ్గర ఎక్కువ పర్సెంట్ బీసీ నాయకులే సర్పంచ్గా గెలవడం జరిగింది. బుచ్చమ్మ కానీ, దేవరాయమ్మ కానీ, అంజగౌడు కానీ, సత్తమ్మ కానీ వీళ్ళు బీసీ నాయకులే. అందరం మమేకంతో, అలాంటి భేద అభిప్రాయాలు మా గ్రామంలో లేవు. ఎవరు వచ్చినా మనకు మంచి నాయకుడు కావాలి, ఊరు అభివృద్ధి కావాలి, అదే లక్ష్యంగా ప్రజలు అందరూ తిరుపతి రెడ్డి గారికి సపోర్ట్గా ఉన్నారు. ఖచ్చితంగా తిరుపతి రెడ్డి గారు గెలుస్తారు.
ఇది రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం లింగంపల్లి గ్రామం అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా అధికార పార్టీ నాయకుడు ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస్ బలపరిచినటువంటి అభ్యర్థి సామ తిరుపతి రెడ్డి గెలిస్తేనే లింగంపల్లి అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుంది అంటూ గ్రామస్తులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ రాజేందర్తో ప్రశాంత్, SRR news, Lingampalli నుంచి.